హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మరొక బ్యూటిఫుల్ లట్కన్ అయితే మీ ముందుకైతే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ఎప్పుడు కుట్టేలా కాకుండా ఇప్పుడు వెరైటీ మోడల్లో లట్కన్ అయితే చూపిస్తున్నాను. దీనికోసము ఇలా 4 క్లాత్స్ అయితే తీసేసుకోవాలి. చూడండి, చిన్న క్లాత్స్ వచ్చి 2.5 ఇంచుల వెడల్పు, 2.5 ఇంచుల పొడవు ఉండేలాగా తీసేసుకోవాలి. అలాగే పెద్ద క్లాత్ వచ్చేసి 4 ఇంచుల పొడవు, 4 ఇంచుల వెడల్పు ఉండేలాగా ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ చిన్న క్లాత్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఇలా 2 టైమ్స్ సమోసా షేప్లో ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అండ్ అలాగే నెక్స్ట్ ఇంకో పీస్ ఉంటుంది కదా, దాన్ని కూడా సేమ్ అదే విధంగా 2 టైమ్స్ క్రాస్గా ఫోల్డ్ చేసేసుకొని దీన్ని కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ బ్లూ కలర్ క్లాత్ ఉంది కదా, దీన్ని కూడా సేమ్ వాటిలాగే 2 టైమ్స్ క్రాస్గా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చివరిలో ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి టైలరింగ్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మూడు కూడా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లూ కలర్ పీస్ ఉంది కదా, దీని మీద ఇవి చూడండి, ఈ ఓపెన్ అనేది బయటి వైపుకి వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని దాని మీద స్టిచ్ వేసుకోవాలి. ఇంకొకటి కూడా ఈ ఓపెన్ అనేది ఇటు సైడ్ బయటికి వచ్చేలాగా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కూడా దాని మీద పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇంకొక పీస్ అయితే ఉంది కదా ఎల్లోది, సో దాన్ని అయితే ఇలా పెట్టేసుకొని క్రాస్గా మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకుంది ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మిడిల్లోకి క్రాస్గా పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసి పై వైపున ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది కదా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలని చెప్పి. సో ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్ రెండు కూడా ఇలా పై వైపుకి టర్న్ చేసేసుకొని ఈ పై వైపున ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత చివర్లో కొద్దిగా ఎక్స్ట్రా అనిపిస్తే మీకు ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డోరీ ఉంది కదా, మనం ముందుగా ఏదైతే ప్రిపేర్ చేసుకున్న డోరీ ఉంటుందో దాన్ని మిడిల్లోకి ఇలా పెట్టేసుకొని క్రాస్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
చూడండి, ఇలా పెట్టేసుకొని క్రాస్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు కూడా మీరు డబల్ స్టిచ్ వేసుకున్నారంటే కుట్టు అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లట్కన్ని మొత్తం కింది వైపుకి టర్న్ చేసేసుకోవాలి. చూడండి, బ్యూటిఫుల్ లట్కన్ అయితే రెడీ అయిపోయింది. ఈజీగా రెండే రెండు నిమిషాల్లో ఇలా డిఫరెంట్ మోడల్ లట్కన్ని మీరు బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ దేనికైనా కుట్టారంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరిన్ని మంచి మంచి టైలరింగ్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్.